ఖుషిలో ముందే మనం స్టోరీ చెప్పి స్టార్ట్ చేసాం కదా, ఈ క్లైమాక్స్ చెప్పి.
అవునవును, బాబు పాప.
అలాగే Saripodha Sanivaaramలో కూడా నేను ఆ స్టోరీ ఏందని నేనే చెప్తాను. ఒక బాబు ఉన్నారు, బాబుకి అమ్మ, బాబు కొంచెం చాలా యాంగ్రీ బాబు. సో అమ్మ ఏం చేస్తానంటే అవ్వకూడదు అని చెప్పడానికి ట్రై చేస్తే చెప్తే విన్నాడు. అందువల్ల ఏం చేశారంటే, సరే వారంలో 7 days ఉంది, సో ఒక్కరోజు మాత్రం కోపపడు, మిగతా రోజులో కాముగా ఉండు అని కొంచెం ట్రిక్గా ట్యూన్ చేశారు.
అలా చెప్పారు.
So for a reason he choosed Saturday, Sanivaaram choose చేశారు.
Saturday.
For great reason.
okay.
So ఇది ఆత్రేయ గారు ఇది చెప్పిన వెంటనే, వివేక్ ఆత్రేయ గారు చెప్పిన వెంటనే నాకు కొంచెం అది కొంచెం కొత్తగా అనిపించింది. నేను ఎలా అనుకుంటానంటే, సో హీరో ఏమైపోతున్నారంటే సండే టు ఫ్రైడే ఆయన మాణిక్యం, సాటర్డే మాత్రం బాషా.
వా, అది కథ
అది కదా, అది ద.
ఇదే Saripodha Sanivaaram కథ.
అర్థమైపోయిందండి అసలు.